హాయ్ అండి. ఇప్పుడు ఆడపిల్ల అనే కథని వినిపిస్తున్నాను. ఈ కథ వ్రాసింది, మీకు వినిపిస్తున్నది మీ సత్య. ఇక కథలోకి వెళ్దామా? చిన్నారి వసంత ఉదయం నుండి హుషారుగా తిరుగుతోంది. ఈరోజు వాళ్ళ నాన్న బయటికి తీసుకువెళ్తాను అన్నాడు. వాళ్ళ చెల్లి దగ్గర కూర్చుని, నాన్నతో నేను పట్నం వెళ్తున్నాను, నీకు కూడా బొమ్మలు తెస్తాను అంది. 3 నెలల చిన్నారి అర్థమైనట్టు బోసి నవ్వులు నవ్వింది. అమ్మా, చెల్లి నేను బొమ్మలు తెస్తాను అంటే నవ్వుతోంది అంది వసంత. తల్లి ఇద్దరినీ చూసి మురిసిపోతోంది. ఇంతలో వసంత వాళ్ళ నాన్న శంకరం వచ్చాడు. నువ్వు పట్నం తీసుకుపోతా అన్నావు, నీ కూతురికి ఈ భూమి మీద కాలు నిలవడం లేదు అంది. తయారయ్యావా అని అడిగాడు శంకరం. భార్యను చూస్తూ మంచి గౌను వెయ్యి అన్నాడు. దానికున్న వాటిల్లో అదే మంచిది అంది రజని. ఎలాగూ వెళ్తున్నావు కదా, ఇద్దరికీ 2 గౌన్లు తేకూడదా అంది ఆశగా. అలాగేలే అన్నాడు. వసంత శంకరం ఇద్దరూ బయలుదేరారు. ఒకసారి ఆగు అని కొంత అన్నం బాక్స్ పెట్టి ఇచ్చింది. ఎందుకిది అన్నాడు. చిన్నపిల్ల కదా, ఆకలికి ఆగలేదు అంది రజని. సరేలే అని తీసుకున్నాడు. బస్సులో తండ్రి పక్కన కూర్చుని బయటికి చూస్తూ సంబరపడిపోతోంది వసంత. పట్నంలో దిగారిద్దరు. తండ్రి చేయ పట్టుకుని నడుస్తూ చుట్టూ ఉన్న పెద్ద పెద్ద ఇళ్ళు, ఆకాశమంత ఎత్తున్న అపార్ట్మెంట్లు అన్నిటినీ తల ఎత్తి చూస్తోంది. ఒక ఇంటికి తీసుకువెళ్ళాడు. నువ్వు ఇక్కడే కూర్చో అని బయటున్న సిమెంట్ బల్లపై కూర్చోబెట్టాడు వసంతని. తను లోపలికి వెళ్ళి కొంతసేపటికి మళ్ళీ బయటికి వచ్చి వసంతని కూడా లోపలికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఒక ఆవిడ కూర్చుని ఉంది. చేతిలో జీడిపప్పు ప్లేటు తింటూ వసంతనే చూస్తోంది. ఊర్లో దొరపించే ఎద్దులా దిట్టంగా ఉంది అనుకుంది వసంత. సినిమాలో అమ్మలా కనిపిస్తోంది. వీళ్ళు నాకేమవుతారో అమ్మని అడగాలి అనుకుంది మనసులో మళ్ళీ. నువ్వు ఇక్కడే ఉండు, నేను రేపు వస్తాను అన్నాడు శంకర్ వసంతతో. అమ్మో, ఇక్కడ నేనుండను, నీతో వచ్చేస్తాను అంది. నీకు ఈ అమ్మగారు రంగురంగులు గౌన్లు ఇస్తారు, రోజూ మిఠాయి పెడతారు అన్నాడు శంకరం ఆశ పెడుతూ. అయినా నేనుండా, నీతో వచ్చేస్తా అంది. నేను పోయి అమ్మకి నీకు చెల్లికి బట్టలు పట్టుకుని వస్తాను అన్నాడు. ఆ పెద్దావిడ దుర్గా అంది గట్టిగా. లోపల నుండి ఒక అమ్మాయి పరుగున బయటకు వచ్చింది. వసంతను చూపించి సైగ చేసింది. ఆ అమ్మాయి వసంత దగ్గరగా వచ్చింది. వసంత తండ్రి పక్కకు జరిగింది. ఇక్కడ ఎన్ని బొమ్మలున్నాయో తెలుసో, చూస్తావా? నాతో రా అంది. వెళ్ళు, అక్క నీకు అన్నీ ఇచ్చేస్తుంది, తెచ్చుకో. ఇక్కడే ఉండు, నేనొచ్చి నిన్ను తీసుకుపోతాను అన్నాడు. ఏడుస్తూనే తల ఊపింది.
తనతో పాటు లోపలికి నడిచింది. ఎంత పెద్ద ఇల్లో అనుకుంది. అక్కడ చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. మళ్ళీ కొత్త పిల్ల దుర్గా అని అడిగింది ఒక ఆవిడ. ఎలా దొరికిందో దాని కర్మానికి అంది ఇంకొక ఆవిడ. అందరినీ భయంగా చూస్తోంది వసంత. ఇలా రా అని దగ్గరికి తీసుకుంది ఒక ఆవిడ. నీ పేరేంటి అంది. బెదురుగా వసంత అంది. ఇక నీ జీవితంలో దానికి చోటు లేదు అంది విచారంగా ఆవిడ. దుర్గా వసంతని పైకి తీసుకువెళ్ళి ఒక గదిలోకి తీసుకువెళ్ళింది. బొమ్మలున్నాయి అన్నావు, ఎయ్యి అంది వసంత గదంతా చూస్తూ. ఇక్కడే ఉండాలి, ఎవరు తీసుకున్నారు? అడుగుతాలే అంది దుర్గ. బేగా అడుగు, నాన్న వస్తాడు, నేను పోవాలి అంది వసంత. అలాగేలే, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అంది. నాన్న, అమ్మ, నేను, చెల్లి అంది వసంత. అబ్బో, నీకు చెల్లెలుందా? పేరేంటి అంది దుర్గ. కొంచెం ఆలోచించి చెల్లి అంతే అంది. నువ్వు స్కూల్కి వెళ్తున్నావా అంది. పోతున్నా, మధ్యాహ్నం బువ్వ ఆడనే తింటా అంది వసంత. బొమ్మలు అడుగు, మా నాన్న వస్తాడు అంది మళ్ళీ. అడుగుతాలే, అన్నం తిన్నావా అంది. అయ్యో మర్చిపోయినా, అమ్మ సర్ది కట్టించింది, నాన్న దగ్గరే ఉండిపోయింది అంది. సరేలే తిందుగాన్రా అని తీసుకువెళ్ళింది. మళ్ళీ కిందకొచ్చి లోపలికి వెళ్తే ఒక హాల్ ఉంది. అక్కడ అందరూ కూర్చుని తింటున్నారు. ఒక పళ్ళెంలో అన్నం కూర పెట్టిచ్చింది దుర్గ. ఈరోజు పండగ అంది వసంత. లేదు, ఏ అంది దుర్గ. మీరు మాంసం వండారు అందుకే అంది. లేదు, ఇక్కడ రోజు వండుతారు అంది దుర్గ. కళ్ళు పెద్దవి చేసి మీరు రోజూ తింటారా అంది. నవ్వింది దుర్గ. తినడం తింటుంది కానీ అమ్మ వట్టి కారంలో నూనె కలిపిచ్చే అన్నం గుర్తొస్తోంది. కళ్ళ నుండి నీరు కారుతోంది. కారం ఎక్కువైందా అంది దుర్గ. మాట్లాడలేదు వసంత. అమ్మ గుర్తొచ్చిందా అంది లాలనగా తల నిమురుతూ. తల ఊపింది ఏడుస్తూనే. బెక్కుతోంది. నీళ్ళిచ్చింది తాగమని. ఏడవకూడదు, ఇక్కడ మేమంతా ఉన్నాం కదా నీకు అంది బుజ్జగిస్తూ దుర్గ. దుర్గ వెనకాలే తిరుగుతోంది వసంత. సాయంత్రం అవుతోంది. దుర్గ మళ్ళీ పైకి తీసుకువెళ్ళి ఆ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. ఎందుకు తలుపేశావు అంది వసంత. ఈ టైంలో బూచోళ్ళు వస్తారు అందుకే అంది దుర్గ. మరి మా నాన్న వస్తే అంది. పైకి వస్తాడులే, చెప్పాను పైకి పంపించమని అంది.
ఆ రూములో ఒక్క కిటికీ కూడా లేదు. ఒక్క టీవీ మాత్రం ఉంది. టీవీ పెట్టింది దుర్గ చిన్న సౌండ్తో. వినపడతలేదు, ఇంకొంచెం పెట్టు అంది వసంత. అంటే పెద్ద సౌండ్ పెడితే అమ్మ తిడుతుంది అంది దుర్గ. అక్కడ కూర్చున్నావిడ మీ అమ్మ అంది. నాకే కాదు, ఇక్కడ అందరికీ అమ్మే అంది దుర్గ. అందరికీనా అంది వసంత. అవును అనేలోపు ఇంతలో ఎవరో తలుపు కొట్టారు. ఎవరు అంది దుర్గ. భోజనం అంది ఆ గొంతు. తలుపు తీసి 2 ప్లేట్లు తీసుకుని తలుపు వేసుకుంది. అన్నం తిను అంటూ దగ్గరికి తీసుకొచ్చి ప్లేట్ ఇచ్చింది. నేను ఇంటికి వెళ్ళి తింటాను అంది వసంత. వెళ్ళాక మళ్ళీ తిందువులే, నేను తినిపించనా అంది దుర్గ. వద్దు అంది మొహమాటంగా. కలిపి తినిపించింది. తిని టీవీ చూస్తూ అలాగే నిద్రపోయింది వసంత. ఇంటి దగ్గర రజని ఎదురు చూస్తూ కూర్చుంది. పొద్దున పోయింది, ఎక్కడెక్కడ తిప్పుతున్నాడో ఇంతసేపు, ఇంకా రాలేదు అనుకుంది. ఇంట్లోకి బయటికి తిరుగుతోంది. 10 అయ్యింది, ఎక్కడా జాడలేదు. పక్కింటి లక్ష్మిని పిలిచింది. పిల్లని తీసుకుని పట్నం పోయాడు, ఇంకా రాలేదు, భయమేస్తోంది అంది. బస్సు దొరకలేదేమో, ప్రొద్దుటే బస్సుకు వస్తారు. నీ మొగుడొస్తే పిలుస్తాడులే గాని తలుపేసుకో, ఈ మధ్య తాగుబోతు సచ్చినోళ్ళు ఎక్కువయ్యారు అందావిడ. లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంది. మాటమాటికి కిటికీ దగ్గరకు వచ్చి చూస్తోంది. అంతే అయ్యుంటుంది, బస్సు దొరికి ఉండదు. ఈ చలిలో పిల్ల ఎలా ఉందో. వద్దు అంటే వినలేదు. 10 రోజుల నుండి మురిపిస్తున్నాడు. దేవుడా, నా బిడ్డ ఎక్కడున్నా చల్లగా చూడు తండ్రి అని మనసులోనే కోటి దేవుళ్లకు మొక్కుతోంది. నిద్ర పట్టలేదు. పొద్దున్నే వచ్చేస్తారు మనసుకి సరిపెట్టుకుంటోంది. ఏమోలో భయం, ఏమీ కాలేదు కదా, ఇద్దరినీ క్షేమంగా రప్పించి తండ్రి మొక్కుతూనే ఉంది తెల్లవార్లు రజని. తెల్లవారు లేస్తూనే చుట్టూ చూసింది వసంత. ఎక్కడుందో తెలియలేదు. దుఃఖం వచ్చేసింది. ఏడుస్తూనే చుట్టూ చూసింది. ఎవరూ కనపడలేదు. గుర్తొచ్చింది. ఇంకా పెరిగింది ఏడుపు. ఏడుస్తూనే కిందకొచ్చింది. ఆవిడ అదే కుర్చీలో కూర్చొని ఉంది. ఆవిడ కాళ్లకు నూనె రాస్తోంది దుర్గా. ఆవిడని చూసి భయం వేసి ఏడుపు ఆపేసి అలాగే మెట్ల మీద కూర్చుంది. దుర్గ చూసింది కానీ వదిలి వెళ్తే ఇక అంతే, ఆవిడ వెళ్ళమన్నాక వెళ్ళాలి. అందుకే అలా ఉండిపోయింది. మెట్ల మీద కూర్చున్న వసంతకి దుఃఖస్థానంలో మొండితనం ప్రవేశించింది. ఆవిడ దగ్గరికి వెళ్ళి భయంగానే, మా నాన్న రాలేదా అంది. రాడు, నువ్విక్కడే ఉండాలి, అలవాటు చేసుకో అంది ఆవిడ. ఒక్కసారిగా తిక్కలేచింది. నేనుండను.
నేను మా ఇంటికి పోతాను, మా నాన్న రాకపోయినా నేనే బస్సు ఎక్కిపోతా అంది వసంత. నిన్ను నాకు అమ్మేశాడు మీ నాన్న అందావిడ. నేనేమన్నా కోడినా నన్ను అమ్మడానికి అంది వసంత. నోరు తగ్గించు అంది గట్టిగా. బెదిరింది వసంత. దుర్గవంక చూస్తూ, దానికిక్కడ ఎలా ఉండాలో చెప్పు, చాలేపో అంది దుర్గను చూస్తూ. నూనె బాటిల్ తీసుకుని వసంత చేయి పట్టుకుని బలవంతంగా లాక్కు వచ్చింది దుర్గ. నూనె జిడ్డు అని చేయి వదిలించుకుంది వసంత. అలా మాట్లాడకూడదు అమ్మతో అంది దుర్గ. దుఃఖం తన్నుకొస్తోంది. కళ్ళు ఎర్రగా అయ్యాయి. ముక్కు చీదుతూ బాల్కనీలోకి వెళ్ళింది. బాల్కనీ పేరే కానీ పూర్తిగా మూసి ఉంది. పైన ఎక్కడో ఓపెన్ ఉంది కొంచెం అంతే. అక్కడ ఉన్న ముసలావిడ బట్టలు ఉతుకుతోంది. అవ్వా కొంచెం ఉండు, నేను చేతులు కడుక్కోవాలి అంది. నీ పేరేంటి అంది అవ్వ. వసంత. నీ పేరు అంది. నా పేరెందుకులే అంది అవ్వ. మరి నా పేరెందుకు అడిగావు అంది వసంత. గట్టిదే అంది అవ్వ. దుర్గ కల్పించుకుని, రా టిఫిన్ తిందువుగాని అంది. ఇంకా బెక్కుతూనే ఉంది వసంత. నాకు వద్దు, నేను ఇంటికి పోతా మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది. నువ్వు చిన్నపిల్లవి, నేను చెప్పేది శ్రద్ధగా విను అంది దుర్గ. ఇడ్లీ తినిపిస్తూ చెప్పడం మొదలుపెట్టింది. ఆవిడ పేరు సరోజ, ఆవిడదే ఇదంతా. ఆవిడ చెప్పినట్టు మనం వినాలి. ఆవిడ మనకు తిండి పెట్టి అవసరాలు తీరుస్తుంది. ఆమె చెప్పినట్టు వినాలి. నేను నీ అంత ఉన్నప్పుడే వచ్చాను. 6 సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాను. మా అయ్యా మళ్ళీ వస్తాను ఇక్కడే ఉండు అన్నాడు. ఇప్పటి వరకు రాలేదు. రారు వాళ్ళు, మనల్ని నమ్మేసి డబ్బు పట్టుకుపోతారు. మనం ఇక్కడ ఉన్న విషయం ఎవ్వరికీ తెలీదు. నీకు నేనున్నాను కదా, అప్పుడు నాకెవ్వరూ లేరు, వీళ్ళంతా చూసుకున్నారు నన్ను. ఎన్నో రోజులు ఏడ్చాను, ఎవ్వరూ రాలేదు నా కోసం. అర్థమైంది, అలవాటు పడ్డాను. ఇంకో 2 సంవత్సరాలు పోతే నన్ను వీళ్లతో చేరుస్తుంది. అక్కడున్న ఆడవాళ్లను చూపించింది. వీళ్ళు మనలాంటి వాళ్లే, ఎవరో ఒకరు తీసుకువస్తారు, ఇక అంతే, ఇక్కడే, ఇక్కడి నుండి బయటికి వెళ్ళలేము అంది దుర్గా. మీ అమ్మ చెడ్డదా అంది వసంత. లేదు, చచ్చిపోయింది అంది దుర్గా. కాదు, ఈ అమ్మ చెడ్డదా అంది. చెడ్డది కాదు, మంచిది కూడా కాదు. ఆవిడ చెప్పినట్టు వింటే ఏమీ అనదు అంది. నేను ఇక్కడ ఉండిపోతే మా అమ్మ చెల్లి అంది వసంత. వాళ్ళకే బయట ప్రపంచంలో ఎక్కడో అక్కడ బతికేస్తారు అంది దుర్గా.
అక్కడ రజని వీళ్ళు పెందరాడే వస్తారని వంట చేసుకుని కూర్చుంది. ఎంతకీ రాకపోవడంతో బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న షాప్ దగ్గర, అన్న ఈరోజు బస్సు వచ్చిందా అని అడిగింది. వచ్చిందమ్మా, మళ్ళీ 10 గంటల బస్సు వచ్చే టైం కూడా అయింది అన్నాడు. చంటి పిల్లని ఎత్తుకుని అక్కడే కూర్చుంది, వస్తే కలిసి వెళ్ళొచ్చులే అని. దూరంగా బస్సు కనిపిస్తోంది. గబగబా రోడ్డు దగ్గరికి వెళ్ళింది. బస్సు ఆగకుండా వెళ్తోంది. అయ్యో ఆపట్లేదు అన్నా, ఆపమన్నా అంది.
నువ్వెక్కుతావమ్మా అన్నాడు. లేదన్నా, నా భర్త కూతురు దిగుతారు అంది. వాళ్ళ బస్సులో ఉంటే ఆపి దిగేవాళ్ళు కదా అన్నాడు. ఈ బస్సులో కూడా దిగలేదు దేవుడా నా బిడ్డ అంటూ శోకాలు పెడుతూ ఇల్లు చేరింది. అందరూ పనుల్లోకి వెళ్ళిపోతారు. కొందరు ముసలివాళ్ళు మాత్రం ఇంటి దగ్గర ఉంటారు. ఏమైంది రజనమ్మా అంటూ చేరారు ఒక నలుగురు ముసలివాళ్ళు. వద్దు వద్దన్నా వినకుండా పిల్లని పట్నం తీసుకుపోయాడు. నా బిడ్డ ఏమైందో గుండెలు బాదుకుంటూ ఉంది రజని. పక్క ఇంటి లక్ష్మి వాళ్ళ అత్త, ఆడి బుద్ధి తెర ఉంటుందానే, ఆడి నమ్మి ఎట్టా పంపేవే నువ్వు అంది. లేదమ్మా, మారిపోయాడు, ఇదివరకులా లేడు, తాగుడు కూడా బంద్ చేసినాడు అంది. పక్కనే ఇంకొక ఆమెతో చెబుతోంది, ఆడు మునుపు ఆ వెనకింటి లక్ష్మి కూతుర్ని అమ్మకానికి పెట్టి అమ్మబోతుంటే పట్టుకుని అందరూ తన్ని స్టేషన్కి పంపారు అంది. అవును, అప్పుడు రజనీ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కదా, 2 సంవత్సరాలు అక్కడే ఉంది. తర్వాతే తీసుకొచ్చాడు. 1 సంవత్సరం క్రితమే కదా వచ్చింది అంది. లేదమ్మా, మారానన్నాడు, బిడ్డ మీద ప్రమాణం చేశాడు, అందుకే నమ్మి వచ్చాను. ఇప్పుడు నా బిడ్డని ఎవరికైనా అమ్మేశాడేమో దేవుడా, నేనేం చేయాలి అని ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది. చంటి బిడ్డ గుక్క తిప్పకుండా ఏడుస్తోంది. నీళ్లు చల్లి లేపి ఆ పిల్లని తీసుకుని అటు ఇటు తిప్పుతూ ఆ పిల్ల గురించి ఏడుస్తా ఈ పిల్లని ఏం చేస్తుందో అంది రత్తమ్మ. నా కొడుకు వచ్చాక దొరకాడికి పో, ఆయన చూస్తాడు అంది మళ్ళీ. గుండెలు బాదుకుంటూ ఏడుస్తోంది రజని. పనులకు వెళ్ళిన వాళ్ళు వస్తున్నారు. అంతా అక్కడ గుమిగూడారు. అంతా తలో మాట. ఇంకా ఎక్కడుంటది, అమ్మేసుంటాడు అంటున్నారు ఒకరు. ఇతర దేశాల వాళ్ళకి అప్పచెప్తారంట, ఓడపై వెళ్ళిపోయి ఉంటుంది ఇంకో దేశం. అలా అందరూ తలో మాట అంటుంటే తట్టుకోలేకపోతుంది రజని. రత్తమ్మ కొడుకు వచ్చాడు. మగాళ్ళందరూ ఓ 10 మంది చేరి దొర దగ్గరికి వెళ్ళారు. అందరితో పాటు చంటి పిల్లని చంకనేసుకుని ఏడుస్తూనే వెళ్ళింది రజని. బయట నిలబడి ఉంది. అందరూ వెళ్ళి చెప్పారు. ఆడి కూడా ఎలా పంపావే అన్నారాయన. దొర కన్నబిడ్డను నమ్ముతాడు అనుకోలేదు దేవుడా అంటూ దొర కాళ్ల మీద పడి ఏడుస్తోంది. లేగులేగు, నేను ఫోన్ చేస్తాను స్టేషన్కి, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిరా అన్నాడు. మళ్ళీ అందరూ స్టేషన్కి వెళ్ళారు. అందరినీ చూసి బయట హెడ్ కానిస్టేబుల్ ఏమైంది అన్నాడు. చెప్పానంతా. అందరూ రాకూడదు అన్నాడు. రత్తమ్మ కొడుకు రజని ఇద్దరూ వెళ్ళారు. ఏమైంది అన్నాడు ఎస్ఐ. సార్, ఈవిడ మొగుడు పెద్ద కూతురిని తీసుకుని పట్నం పోయాడు. నిన్న ప్రొద్దుట ఇప్పటిదాకా రాలేదు. దొరగారు మీకు ఫోన్ చేస్తానన్నారు అన్నాడు. ఆ చేశారు. ఆ శంకరం పెళ్ళామా ఇది అన్నాడు. అవును దొరా,
అంది రజని. అక్కడికి పో, ఆయన రాస్తాడు, వేలిముద్ర వెయ్యి అన్నాడు. దుర్గా వసంత రూంలో తలుపు వేసుకుని ఉన్నారు. ఎవరిదో గట్టిగా ఏడుపు వినిపిస్తోంది. ఎవరక్కా అంది వసంత. శాంతి అక్కని కొడుతున్నారు అంది దుర్గా. ఎందుకు అంది వసంత. వాళ్ళు చెప్పినట్టు వినకపోతే అలాగే కొడతారు అంది. అయ్యో మరి ఇప్పుడెలా అంది. పాపం అక్కకి జ్వరం, అందుకే ఈవేళ వాళ్ళు చెప్పినట్టు వినలేదు. వాళ్ళు వదలరు, ఏ రోజు వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే అంది దుర్గా. అక్క మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంది వసంత. వాళ్ళు వెళ్ళనివ్వరు. ఈ శాంతక్కే ఓసారి వెళ్ళిపోబోయింది, చాలా కొట్టారు పాపం అంది. అయితే నేను కూడా ఇక్కడేనా అని ఏడుపు మొదలుపెట్టింది వసంత. ష్ వద్దు, వాళ్ళు వింటారు, ఏడవకు అంది దుర్గా. వస్తున్న ఏడుపును ఆపుకుంటూ బిక్కముఖంతో దుర్గను చూస్తోంది. నేనున్నా కదా అంటూ దగ్గరగా తీసుకుంది. దుర్గ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. ఆ స్పర్శ అమ్మ స్పర్శలా అనిపిస్తోంది. ఇంకా దగ్గరికి చేరింది.
ఆ రాత్రి గడిచి ఉదయం లేస్తూనే దుర్గ కోసం చూసింది వసంత. అక్కడ లేకపోవడంతో నెమ్మదిగా కిందకి దిగి వచ్చింది. ఎప్పట్లాగే కూర్చుని ఉంది సరోజ. ఆవిడ పక్క నుండి వెళ్ళాలంటే భయం వేసింది. పక్కగా తప్పుకుంటూ హాల్లోకి వెళ్ళబోయింది. ఏయ్ వసంత ఇట్రా అంది సరోజ. ఒక్కసారి గుండె దడదడలాడింది. దగ్గరగా వచ్చి నిలబడింది. తిన్నావా అంది. భయంగానే లేదు అంది వసంత. పో, దుర్గ పెడుతుంది తిను అంది. పొమ్మన్నదే చాలు అని పరుగున హాల్లోకి వచ్చింది. అక్కడ దుర్గ తింటోంది. లేచావా, బ్రష్ చేసావా అంది. ఎప్పట్లాగే అక్కడ అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రాత్రి ఏడుపులు నిజమేనా అనిపించింది వసంతకి. కలేమో అనుకుంది. వసంత శాంతి కోసం చూసింది. అక్కడెక్కడా లేదు. దుర్గ దగ్గరికి వెళ్ళి శాంతక్కేది అంది. లోపలుంది, ముందు తిను అని తీసుకువెళ్ళి మొహం కడిగించి వసంత తిన్నాక ఆ రూంలోకి వెళ్ళారు. శాంతి పడుకుని ఉంది. దగ్గరగా వెళ్ళి చేతి మీద చేయి వేసింది వసంత. ఉలిక్కిపడింది శాంతి. మేమక్క అంది దుర్గ. వసంతను దగ్గరగా పట్టుకుంది శాంతి. జ్వరం తగ్గిందాక అంది దుర్గ పక్కనే కూర్చుంటూ. తగ్గిందమ్మా అని మీ ఇద్దరినీ వీళ్ల నుండి రక్షించమని నాకు ఏ సాయం చెయ్యని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అంది శాంతి. ఎలా అక్క, వెళ్ళే ప్రయత్నం కూడా చేయలేము అంది దుర్గ. విరక్తిగా నవ్వింది శాంతి. అదే రోజు రాత్రి వసంత దుర్గ ఇద్దరూ టీవీ దగ్గర కూర్చున్నారు. దుర్గా ఛానల్స్ మారుస్తోంది. న్యూస్ ఛానల్లో వసంత ఫోటో చూపిస్తున్నారు. తండ్రితో పాటు వెళ్ళిందని ఇద్దరూ కనిపించడం లేదు అంటూ.
బహుశా తండ్రి అమ్మేసి ఉంటాడు అని భావిస్తున్నారని, దీనిపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టారు అని చెప్తున్నారు. వసంత తల్లి రజనీని చూపిస్తున్నారు. అమ్మని చూసిన వసంతకి ఏడుపు ఆగడం లేదు. రజనీ ఏడుపుని పదే పదే టీవీలో చూపిస్తున్నారు. దుర్గ కూడా ఏడుస్తోంది. సౌండ్ పైకి రాకుండా ఏడుస్తున్నారిద్దరూ. వసంతకి గట్టిగా ఏడవాలనుంది, కానీ భయం. రాత్రి జరిగింది గుర్తొచ్చింది. సౌండ్ బయటికి రాకుండానే ఏడుస్తోంది. వైశాలి ఐపీఎస్ ఈ కేసుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి కనిపిస్తే తెలియజేయాల్సిన నెంబర్లని చూపిస్తున్నారు టీవీలో. ఇద్దరూ వింటూ ఉన్నారు. వసంత ఇక్కడ ఉన్నట్టు తెలియజేయాలి ఎలా అని ఆలోచిస్తోంది దుర్గా. ఇక్కడి నుండి ఎలా అయినా పారిపోవాలి, నాతో పాటు వీళ్ళందరినీ తీసుకుపోవాలి ఆలోచిస్తోంది వసంత. అదెంత, దాని వయసు ఎంత, సాధ్యమేనా? పోలీసులకి శంకర్ దొరికాడు. ఎస్ఐ గారు అడిగారు, నీ కూతురు ఏమైంది అని. సార్, షాపుకి వెళ్తుంటే నా కూతురు తప్పిపోయింది, దాని గురించే వెతుకుతూ నేను ఇంటికి వెళ్ళలేదు అన్నాడు శంకర్. అబద్ధాలు చెప్పకు, నిజం చెప్పు. తప్పిపోతే 4 రోజులైంది, కంప్లైంట్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు అని అడిగారు పోలీసులు. సార్, చిన్నపిల్ల నా చెయ్యి పట్టుకుని నడుస్తూనే తప్పిపోయింది, ఇక్కడే ఎక్కడో కూర్చుని ఏడుస్తూ ఉంటుందని వెతుకుతున్నాను సార్ అన్నాడు. సార్, ఇప్పుడే కంప్లైంట్ ఇద్దామని వద్దామనుకుంటున్నా, ఇంతలోనే మీరు నన్ను పట్టుకున్నారు అన్నాడు మళ్ళీ. అతని జేబులు చెక్ చేస్తే జేబులో 10,000 దొరికాయి. ఇంత డబ్బు ఎక్కడిది నీకు అని అడిగారు వాళ్ళు. నాయే సార్, పిల్లకేమైనా కొందామని పోగేసిన డబ్బులు పట్టుకొచ్చాను. నిజమండి, ఏదైనా కొందామనే వెళ్తున్నాం, ఇంతలో తప్పిపోయింది అన్నాడు. ఏంటి వీడిని కూర్చోబెట్టి కబుర్లు, నాలుగు తగిలిస్తే నిజాలు బయటకు వస్తాయి, తీసుకువెళ్ళండి అన్నారు ఎస్ఐ. నా బిడ్డ కనపడక నేనేడుస్తుంటే నన్ను వీళ్ళు చంపేస్తున్నారు బాబోయ్ అని అరుపులు మొదలుపెట్టాడు. న్యూస్ కవరేజ్ కోసం వచ్చిన వాళ్లకు ఇదో పెద్ద హాట్ టాపిక్గా మారింది.
ఆ న్యూసు సరోజ దృష్టిలో పడింది. వాడు దెబ్బలకు భయపడి నిజం చెప్తే ప్రమాదం అనుకుంది. నరసింహ అంటూ పిలిచింది. అమ్మా అంటూ వచ్చాడు ఒక బలిష్టమైన వ్యక్తి. 2 పెట్టెలను వేరే గూటికి చేర్చాలి అంది. సరే అమ్మా అన్నాడు. కుమారి అని పిలిచింది మళ్ళీ. పరుగున వచ్చింది కుమారి. చెప్పమ్మా అంది. వాళ్ళిద్దరికీ ఏం చేయాలో చెప్పింది సరోజ. దుర్గకి వసంతకి జుట్టు కత్తిరించారు. జీన్స్ వేసుకోమని ఇచ్చారు. వసంత వాళ్ళు చెప్పినట్టే చేస్తోంది భయంగా. దుర్గా సరోజ దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను ఇక్కడే ఉంటాను అంది. కొద్ది రోజులే, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉందువుగాని. ఇద్దరూ అంతే అంది సరోజ. నలుగురు బయలుదేరడానికి రెడీ అయ్యారు. నరసింహ నాన్న, కుమారి అమ్మ, వీళ్ళిద్దరూ పిల్లలు. అలా అనుకుంటారు చూసేవాళ్ళు. అలా ఉన్నారు నలుగురు. నరసింహ కార్ చెక్ చేస్తారేమో జాగ్రత్త అంది సరోజ.
ఈ అమ్మాయిలు ఏమైనా పలుకుబడి ఉన్న వాళ్ళ పిల్లలా? అంత సీరియస్గా తీసుకోరు పోలీసులు దీన్ని. మీకెందుకు, సాయంకాలం అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తాను. అంతవరకు మీరు నాకు చేయొద్దు, నేను కూడా మీకు చేయను అన్నాడు. ఏదైనా జరిగితే టీవీ ముందు కూర్చుని ఉండి తెలుస్తుంది అన్నాడు మళ్ళీ. వెళ్ళేది నువ్వైతే ఏం జరుగుతుందిలే అంది సరోజ. నలుగురు కారులో బయలుదేరారు. సిటీ మెయిన్ రోడ్ నుండి వెళ్లకుండా పక్కపక్క దారిలో వెళ్తోంది కారు. దారిలో అక్కడక్కడ పోలీసులు కనిపిస్తున్నారు. అక్క, నీకు రాయడం వస్తదా అంది వసంత. వస్తది అంది దుర్గ. ఏంటి గుసగుసలు అంది కుమారి. మరి నాకు వాంతొస్తుంది అంది వసంత. ఆ వెనక పేపర్లున్నాయి చూడు అంది కుమారి. అద్దం దింపు నరసింహ అంది నరసింహతో. వసంత పక్కనే ఉన్న అద్దం కూడా కిందకి దింపాడు. వెనకనున్న టిష్యూ పేపర్లు తీసుకుంది వసంత. దుర్గకి రక్షించమని రాయి అని జేబులోంచి కాటికి పెన్సిల్ తీసిచ్చింది. దుర్గ నవ్వుకుంది, వచ్చేటప్పుడు తెచ్చినట్టుంది అని. దుర్గ రాసిస్తుంటే మూతి తుడిచినట్టు తుడిచి పడేస్తోంది. పోలీసులు కనిపించినప్పుడల్లా అలా పడేస్తూనే ఉంది. వెనక పోలీస్ జీప్ వస్తోంది. పక్కకు దారిచ్చాడు నరసింహ. ముందుకు వెళ్ళిపోయింది. దుర్గ, వసంత ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. అక్కడున్న పేపర్లు అయిపోయాయి, ఇంకేమీ చేయలేము అనుకున్నారిద్దరూ. వచ్చిన అవకాశం జారిపోయింది అనుకుంది దుర్గ. పెద్దగా సైరన్ మోగిస్తూ వస్తోంది ఒక కారు. పేపర్ లేదు. బిక్కమొహంతో చూస్తోంది వసంత. వీళ్ల కారును తప్పించి ముందుకొచ్చి అడ్డంగా ఆగింది. మీ ఇద్దరూ ఏం మాట్లాడకండి అని చెప్పాడు నరసింహ వెనక్కి తిరిగి. కుమారి చూడు, వాళ్ళు మాట్లాడకూడదు అన్నాడు కుమారితో. మాట్లాడారో అక్కడే చంపేస్తాను అని చాకు చూపించింది కుమారి. దుర్గ భయంగా సరే అక్క మాట్లాడము అంది. దాన్ని చూడు, ముందుగా వాగుడు ఎక్కువ దానికి అంది కుమారి. ఆ కారులో నుండి ఇద్దరూ దిగారు. వాళ్ళని పోలీసులు అనుకోలేదు దుర్గా, వసంత ఇద్దరు. నరసింహకు తెలుసు. దిగాడు. ఏమైంది సార్ అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు వాళ్ళలో ఒకళ్ళు. విజయవాడండి అన్నాడు వినయంగా. హైవే వదిలి ఇటు వెళ్తున్నావు అన్నాడు ఇంకో వ్యక్తి. ఇటు ట్రాఫిక్ ఉండదని ఇటు పోతున్నాను అన్నాడు. ఎవరున్నారు లోపడా అన్నారు ఒకరు. నా ఫ్యామిలీ సార్, నా భార్య, ఇద్దరు పిల్లలు అన్నాడు. ఒకసారి దిగమని చూడాలి అన్నారు వాళ్ళు. కుమారి వంక చూస్తూ ఒకసారి దిగు, పోలీసులు చూస్తారట అన్నాడు సైగ చేస్తూ. దుర్గా దాన్ని పడుకోమను, వెధవేషాలు వేస్తే వాళ్ళు నన్ను పట్టుకున్నా కానీ మీ పీకలకు వస్తాను అంది కుమారి. సరే అక్క అంది దుర్గా. కుమారి దిగింది. వసంత దుర్గ ఒళ్ళో పడుకుంది. ఏరీ పిల్లలు అన్నారు వాళ్ళు. పడుకుంది చిన్నపిల్ల పెద్దదాని ఒళ్ళో అంది కుమారి.
ఒక్కసారి స్టేషన్కి రండి, మీ ఐడెంటిటీ చూపించి వెళ్దురు గాని అన్నారు పోలీసులు. ఎందుకు సార్, మేమేం తప్పు చేసాం, ఎందుకు రావాలి స్టేషన్కి అన్నాడు నరసింహ. ముందు మీరు కారు ఎక్కండి అని వాళ్ళు కారు చూపించారు. ఎందుకు సార్, మా కారుంది, మీ వెనకే వస్తాం అన్నాడు నరసింహ. కుదరదు అని పిల్లలిద్దరిని దిగమని పోలీస్ ఎక్కి కారు పక్కకు పార్క్ చేశాడు. అందరూ పోలీస్ కారులోనే వెళ్ళారు. వీళ్ళ నలుగురు వెనక సీట్లో కూర్చున్నారు. నరసింహ ఒడిలో వసంత, కుమారి ఒడిలో దుర్గా. దారి పొడుగునా చాకు చూపిస్తూ భయపెడుతూనే ఉంది కుమారి. అందరినీ ఒకే ఇంట్లోకి తీసుకువెళ్లారు. సార్, ఏంటి స్టేషన్కి రాకుండా ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు నరసింహ. నాకు భయం వేస్తోంది, ఏం చేస్తారు మమ్మల్ని అంటూ పిల్లల్ని దగ్గరగా తీసుకుంది కుమారి. వీళ్ళందరినీ బెంచ్పై కూర్చోబెట్టారు. లోపల వైశాలి కూర్చుని ఉంది. మీరిద్దరూ రండి మేడం దగ్గరికి అన్నారు పోలీసు. పిల్లలిద్దరినీ అక్కడుంచి వాళ్ళు వెళ్ళారు. ఎన్నిసార్లు అడిగినా చెప్పిందే మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నారు వాళ్ళిద్దరూ. ఇక్కడ బెంచిపై కూర్చున్న దుర్గా, వసంత ఇద్దరూ కళ్ళతోనే సైగలు చేసుకున్నారు. వసంత అమ్మా అంటూ కుమారి దగ్గరికి పరిగెట్టింది. కుమారి వసంతను ఎత్తుకుంటూ, మేడం చిన్నపిల్లలు భయపడుతున్నారు అంది. మేమే తప్పు చేయలేదు, మమ్మల్ని వదిలేయండి అంది మళ్ళీ. ఒక్కసారిగా వసంత కుమారి మొలలో ఉన్న చాకుని తీసి ఓపెన్ చేసి కుమారి మెడపై పెట్టింది. దుర్గా ఒక కుదుటిన వచ్చి నరసింహ చేతులు రెండు వెనక్కి పట్టుకుని పట్టుకోండి పట్టుకోండి అంటూ అరుస్తోంది. వెంటనే అలర్ట్ అయ్యారు పోలీసులు. నరసింహ చేతులకి బేడీలు వేశారు. కుమారి వసంతను దింపబోయింది. నన్ను దింపావనుకో నీకు కోసుకుపోద్ది మరి అంది వసంత. వైశాలి వచ్చి వసంత చేతిలో చాకు తీసుకుని తనని ఎత్తుకుంది. మేడం, అక్కడ మాలానే చాలా అక్కలున్నారు అంది వసంత. నేను చూసుకుంటాను అంది వైశాలి. ఆవిడ చేతిలో దుర్గా రాసిన టిష్యూ పేపర్. వీళ్ళని ఇక్కడే ఉంచండి, మీడియాకు దొరకనివ్వద్దు, దొరికితే అక్కడ వాళ్ళు తప్పించుకుంటారు అంది వైశాలి. సరోజ టీవీ ముందు కూర్చొని శాంతి శాంతి అంటూ పిలుస్తోంది. శాంతి వచ్చి దగ్గర నిలబడింది. కొంచెం కాలు నొక్కు అంది నిర్లక్ష్యంగా. కింద కూర్చుని కాలు పట్టుకోబోయింది. స్టేషన్కి వెళ్ళాక తగ్గుతుందిలే అంటూ లోపలికొచ్చింది వైశాలి, కొందరు పోలీసులు. శాంతి లేచి నిలబడింది. ఏమైంది మేడం, ఇక్కడికి మీరు కొత్త అనుకుంటా, మేమంతా ఒక ఫ్యామిలీ, ఇక్కడ ఏం లేదు అంది సరోజ. చెక్ చేయండి ఇల్లంతా అని పంపించింది పోలీసుల్ని వైశాలి. ఎందుకు మేడం, వాళ్ళంతా నా పిల్లలు, మేమేం చేస్తాము, అయినా మీ దగ్గర అరెస్ట్ వారెంట్ ఉందా అంది సరోజ. కావాలా నీకు? సరే అని కానిస్టేబుల్ని పిలిచింది. అతను, ఇదిగో ఇది అరెస్ట్ వారెంట్, ఇది నరసింహ కుమారి ఇచ్చిన స్టేట్మెంటు, ఇది దుర్గా వసంత ఇచ్చిన కంప్లైంట్, సరిపోతాయా అన్నాడు.
మాట్లాడకుండా అందరూ పోలీస్ వ్యాన్ ఎక్కారు. ఇద్దరు ముసలివాళ్ళు, అమ్మా మేమిక్కడ పనిచేస్తున్నాము, ఇంత ముద్ద పెడుతోంది, రేపటి నుండి మా పరిస్థితి అన్నారు. మీలాంటోళ్ళు ఉండాల్సిన హోమ్స్ ఉన్నాయి, రండి మీరు కూడా అంది వైశాలి. ప్రెస్ మీట్లో వసంతని దుర్గని ముసుగులో చూపించారు. వీళ్ళు వసంత వాళ్ళు అని మేము ఎలా నమ్మడం మేడం, ముఖం చూస్తే కదా జనం నమ్ముతారు అన్నారు జర్నలిస్ట్. నిజమే, కానీ ఇప్పటి వరకు అమ్మాయి ఫోటోతో మీరు చేసిన రాద్ధాంతం చాలు, వీళ్ళందరితో కలిసి బ్రతకాలి అంది వైశాలి. ఒక్కసారి వసంతతో మాట్లాడించండి మేడం అన్నారు వాళ్ళు. ఇంతలో వసంత తల్లిని తీసుకుని వచ్చారు అక్కడికి. తల్లిని చూస్తూనే వెళ్ళి గట్టిగా పట్టుకుని ఏడుస్తోంది వసంత. ఇన్ని రోజులు ఏడవడానికి కూడా భయపడింది. నా బంగారు తల్లి, ఏడవకు, నా దగ్గరికి వచ్చేసావు కదా అని ముద్దాడుతోంది రజని. తల్లికి దుర్గవైపు చూపించి, అక్క నన్ను రక్షించింది, అక్కని మనతో ఉంచుకుందాం, అమ్మలేదు పాపం అక్కకి అంది. రజని దుర్గని దగ్గరికి రమ్మన్నట్టు సైగ చేసింది. దుర్గ దగ్గరికొచ్చి రజనీ చేతిలో పాపను ఎత్తుకుంది. మీ చెల్లా అంది వసంతతో. నీకు కూడా చెల్లే, నాకు ముగ్గురు కూతుళ్ళు అంది రజని. అమ్మ అంటూ హత్తుకుపోయింది దుర్గ. ఇద్దరినీ చెరోవైపు పట్టుకుంది రజని. వారిని చూస్తున్న అందరికీ హృదయం ద్రవించింది. వైశాలి లేచి, వాళ్ళ చదువులకయ్యే ఖర్చు నేను భరిస్తాను, వాళ్ళిద్దరూ ఎంతవరకు చదివితే అంతా నాదే బాధ్యత అంది. మర్నాడు పేపర్లో వసంత ధైర్యాన్ని కథలు కథలుగా ప్రచురించారు. ఎక్కడా ఎవ్వరూ ఫోటో పెట్టలేదు. అలా ఓ ఆడపిల్ల జీవితం రక్షించబడింది.